రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తాను పనిచేయడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని parvatipuram MLA Bonela విజయచంద్ర అన్నారు. parvatipuram మన్యం జిల్లా కేంద్రంలోని బలిజిపేట మండలంలో నూకలవాడ, వంతరాం గ్రామాల వరద తాకిడి ప్రాంతాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా నూకలవాడలో ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ శాసనసభ సబ్ కమిటీ సమావేశానికి వెళ్లడం వలన సకాలంలో ఇక్కడకు రాలేకపోయామని, అక్కడి నుంచే ప్రతి గంటకు ఒకసారి జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీతోనూ మండల స్థాయి అధికారులను అప్రమత్తం చేసి సహాయక చర్యల్లో పాల్గొనేటట్లు చేశామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి ముంతా తుఫాను సంభవించిన రోజుల్లో రాష్ట్ర ప్రజలను ప్రశాంతంగా నిద్రించేలా చేసి ఒకచోట కూర్చొని అక్కడి నుంచే రాష్ట్ర యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి తుఫాను నష్టం నుంచి రాష్ట్ర ప్రజలను కాపాడారన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖాధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయ్యా నాయన తీయండి.
విశాఖ.